ఓసీ నాయకులతో పోల్చుకుంటే వీళ్ళకున్న ప్రచారం చూడండి, చాలా తక్కువ ఉంటారు, లిమిటెడ్ ఉంటారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ సమస్య వలన ఇప్పుడు ఇతనేమో ఆ యజ్ఞం చేస్తున్నాడు బీసీలను పట్టుకు రావాలన్నటువంటి, భారీగా తీసుకురావాలన్నట్టు.
హ్మ్.
మరి ఇక్కడ సమస్య ఏమవుతుంది, శాంతం కొత్త వాళ్ళని పట్టుకొస్తే అవతల ఉన్నటువంటి వాడిని తట్టుకోగలుగుతాడా?
హ్మ్. హ్మ్.
ఇది ఒక నెంబర్ వన్.
హ్మ్.
రెండోది ఫైనాన్షియల్. అవతల ఉన్న ఓసీ క్యాండిడేట్ అవతల పార్టీ వాడికి బాగా క్యాష్ పార్టీ అయి ఉంటాడు, ఇక్కడ వీళ్ళు లేకపోతే ఎట్లాగా?
హ్మ్. హ్మ్.
ఇక దానికి తోడు ప్రచా పబ్లిసిటీ, అది తెలుగుదేశంకి అనుకూల మీడియాలకు ఉండేటటువంటి దాంట్లో అవకాశం ఉంటుంది, ఇక్కడ తక్కువ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఈ మూడింటిని క్యాలిక్యులేట్ చేస్తూ వీళ్ళు బీసీ అభ్యర్థిని బట్టి రావాలన్నప్పుడు అందుకని అక్కడ ఉన్న నెల్లూరు జిల్లా నుంచి అనిల్ కుమార్ యాదవ్ ఇక్కడ ఆలోచించాల్సి వస్తుంది, లేకపోతే ఎక్కడో డాక్టర్ ఉద్యోగం చేసుకుంటున్నటువంటి వాళ్ళని ఇక్కడ ఆలోచించాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే బీసీలకు సంబంధించి అదొక సమస్య అయిపోయింది వాళ్ళకి.
బ్యాక్వర్డ్ కాస్ట్‌లో నాయకులను తయారు చేయాలనే కార్యక్రమం ఏమన్నా మొదలుపెట్టారా జగన్మోహన్ రెడ్డి?
అదే సీరియస్గా కనబడుతుంది. ఇతను ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే బీహారు తమిళనాడు ఫార్ములా ఫాలో అవుతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఒకటి తమిళనాడు ఫార్ములా ఏంటంటే వ్యక్తి పేరిట పార్టీ నడవటం, లైక్ జయలలిత, కరుణానిధి వాళ్ళ పార్టీలే.
హ్మ్. హ్మ్.
అక్కడే బీసీలకు కూడా భారీగా వస్తాయి.
హ్మ్.
బీహార్లో బీసీలకు ఎక్కువ ఉంటుంది, నాయకులు కూడా బీసీలు.
హ్మ్.
తమిళనాడులో నాయకులు ఓసీ, వీళ్ళు బీసీలు, ఏది ఎమ్మెల్యేలు ఎంపీలు వీళ్ళు బీసీలు ఎక్కువ మంది ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ నాయకుడు ఓసీ తమిళనాడు టైప్లో, వీళ్ళని బీసీస్, లేదా నాయకుడిని ఇంకో కోణంలో కూడా చూడొచ్చు, క్రిస్టియన్ కాబట్టి బీసీ, క్రిస్టియన్ అంటే బీసీ లెక్కలోకి వస్తారు కదా ఆ లెక్కనైతే.
హ్మ్. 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 అవును. హ్మ్.
లేదు వీళ్ళు తిట్టిపోసేటట్టు ఎస్సీ అవ్వచ్చును, ఏది ఆదినారాయణ రెడ్డి లాంటి వాళ్ళు తిట్టడాలు ఇవి ఉంటుంటాయి కదా.
హ్మ్. హ్మ్.
ఏ రకంగానైనా సరే అణగాని వర్గాలకు సంబంధించిన ప్రతినిధి తనే అన్నటువంటిది ప్రొజెక్ట్ చేస్తున్నాడు ఆయన.